సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. డీఎస్సీ ఫలితాలు ఏ తేదీన విడుదల చేయనున్నారని చాలామంది అయితే అడుగుతున్నారు. దీని గురించి ఈ వీడియో తెలుసుకుందాం. నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాబ్ సంబంధించిన అప్డేట్స్ అయితే అందుతాయి. రోజు ఎడ్యుకేషన్ న్యూస్ న్యూస్ కూడా మీకు అందించబడుతుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే ఇరవై ఆరు లేదా ఆ తర్వాత ఎప్పుడైనా డీఎస్సీ ఫలితాలు విడుదల కానున్నట్లయితే సమాచారం. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించిన డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలకు సంబంధించిన ఫలితాలను ఈ నెల ఇరవై ఆరున లేదా ఆ తర్వాత ఎప్పుడైనా ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అంటే మొత్తం మీద ఈ మంత్ లోపే ఈ రిజల్ట్ అయితే రానున్నాయి. ఇప్పటికే డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ప్రాథమిక కీని పాఠశాల విద్యాశాఖ అధికారులు విడుదల చేయడం జరిగింది. School assistant, language pandit, second grade teacher, physical education పోస్టులకు సంబంధించిన వేరువేరుగా ప్రాథమిక కీని విడుదల చేశారు. అభ్యర్థి అభ్యర్థికి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ని కూడా పాఠశాల విద్యాశాఖ అధికారిక వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. ఈ నెల ఇరవై తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ప్రాథమిక కీపై అభ్యంతరాలు అయితే స్వీకరించనున్నారు. అభ్యంతరాలను స్వీకరించిన అనంతరం ఫైనల్ కీని ఫలితాలను ఒకేసారి ప్రకటించే అవకాశం ఉన్నట్లయితే సమాచారం. ఫైనల్ కీని విడుదల చేసి ఆ తర్వాత కొద్ది రోజుల సమయం తీసుకుని ఫలితాలను ప్రకటిస్తే ఆలోపు ఫైనల్ కీపై ఎవరైనా కోర్టును ఆశ్రయిస్తే మళ్ళీ తుది తీర్పు వచ్చే వరకు ఆగాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఫైనల్ కీతో పాటు ఫలితాలను కూడా ఒకే ఒకే రోజు ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ప్రాథమిక కీపై అభ్యంతరాలను ఈ నెల ఇరవై తేదీ వరకు స్వీకరిస్తారని ఇప్పటికే అధికారులు అయితే ప్రకటించడం జరిగింది. ప్రాథమిక కీపై అభ్యంతరాలను స్వీకరించడానికి వెబ్సైట్లో సాంకేతిక సమస్యలు తలెత్తినట్టు పాఠశాల విద్యాశాఖ శుక్రవారం సాయంత్రం ప్రకటించడం జరిగింది. సమస్య ఆగస్టు పంతొమ్మిది వరకు కొనసాగుతుందని ప్రకటించింది. ఈ నేపథ్యంలో ప్రాథమిక కీపై అభ్యంతరాలను స్వీకరించడానికి మరో రెండు మూడు రోజుల గడువును పొడిగించే అవకాశం ఉంటుందనే అభిప్రాయం కూడా డీఎస్సీ రాసిన అభ్యర్థుల నుంచి వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో ప్రాథమిక కీపై అభ్యంతరాలను ఈ నెల ఇరవై రెండు లేదా ఇరవై మూడు వరకు స్వీకరించే అవకాశం కూడా ఉన్నట్లయితే చెబుతున్నారు. దీంతో ప్రాథమిక కీపై అభ్యంతరాలను స్వీకరించి అనంతరం ఫైనల్ కీని దాంతోపాటు ఫలితాలను ప్రకటి ప్రకటించే అవకాశం అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ నెల ఇరవై ఆరున ఈ రిజల్ట్ ఇస్తారని అయితే ప్రచారం కొనసాగుతుంది. ఒకవేళ ఇరవై ఆరున ప్రకటించకపోతే ఈ నెలాఖరుకు నాటికి ఈ ఫలితాలను అయితే ప్రకటించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఫలితాల ప్రకటన అనంతరం వారం పది రోజుల్లో వన్ is to third merit జాబితాను విడుదల చేసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఫైనల్కి తర్వాత ఫలితాలను ప్రకటించే అవకాశం ఉన్నట్టయితే సమాచారం. సో మొత్తం మీద ఈ నెలలోనే ఈ డీఎస్సీ రిజల్ట్ అయితే రానున్నాయి.